నమస్తే అన్న, అందరికీ నమస్కారం. రంజాన్ పండుగ వస్తూ ఉన్న నేపథ్యంలో ఒమన్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా ఒమన్స్ లాయర్స్ అసోసియేషన్ చేపట్టిన ఫక్కుర్బా చొరవ ద్వారా ఆర్థిక బాధ్యతలు నెరవేర్చడం విఫలమైనందుకు నిర్బంధించబడిన మొత్తం పదకొండు వందల పదహైదు మంది రుణగ్రస్తులను విడుదల చేశారు. ఎవరైతే మనం చూసుకుంటే ఒమన్లో జరిమానాలు చెల్లించకుండా ఇంకా జైలు శిక్ష అనుభవిస్తూ ఉన్న ఖైదీలు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క ఖైదీలు జైలు నుంచి విడుదల చేయడానికి ఒమన్ లాయర్స్ అసోసియేషన్ ఒక కార్యక్రమాన్ని చేపట్టి పదకొండు వందల పదహైదు మంది జరిమానాలు చెల్లించి విడుదల చేయడం జరిగింది. మే రెండు వేల ఇరవై నాలుగు చివరి నాటికి మొత్తం పదహైదు వందల మందిని విడుదల చేయడం లక్ష్యంగా పెట్టుకున్నట్లు ఫక్కుర్బా initiative incharge doctor Mohammed Ibrahim Al Jarzali గారు తెలిపారు. జ్యుడిషియల్ అడ్మినిస్ట్రేటివ్ అఫైర్స్ కౌన్సిల్ నిర్దేశించిన షరతుల కారణంగా ఈ ప్రక్రియ జరుగుతుందని చెప్పి ఆయన వెల్లడించారు. రెండు వేల పన్నెండు నుంచి ఈ యొక్క కార్యక్రమం ద్వారా ఏడు వేల మందికి పైగా ఖైదీలను జరిమానాలు చెల్లించి విడుదల చేశామని చెప్పి, ఎవరైతే ఒమన్ జైళ్లలో జరిమానాలు చెల్లించకుండా ఇంకా జైలు శిక్ష అనుభవిస్తూ ఉన్నారో వాళ్ళందరికీ వీరు ఆసరాగా నిలిచి ఖైదీలను వాళ్ళ యొక్క కుటుంబాల దగ్గరికి చేరుస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.